Bojjannakonda ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనకాపల్లి జిల్లాలో గల సంకారం అనే ఊరికి దగ్గరలో ఉన్న బౌద్ధులు నివసించిన ఒక ప్రాచీన స్థలం. సుమారుగా పదహారు వందల సంవత్సరాల క్రితం ఇక్కడ బౌద్ధులు నివసించేవారని ఇక్కడ దొరికిన అవశేషాలు అయితే సాక్ష్యం అయితే చెప్తున్నాయి. పంతొమ్మిది వందల ఆరులో అలెగ్జాండర్ రియా అనే వ్యక్తి ఈ ప్రదేశాన్ని కనుగొన్నారు. ఆయన ఇక్కడ జరిపిన తవ్వకాలలో మట్టి కుండలు, ఇంకా ఆ కాలం నాటికి చెందిన అవశేషాలు, ఇంకా బౌద్ధుల కాలం నాటికి చెందిన కాయిన్స్ అయితే బయటపడ్డాయి. ఇక్కడ దొరికిన అవశేషాల ప్రకారం ఈ ప్రదేశం మొత్తం బుద్ధిస్ట్ ధ్యాన మందిరంలో ఉండేదని అయితే నమ్ముతున్నారు. అప్పుడే అయిపోయింది అనుకుని వెనక్కి అయితే వెళ్ళిపోకండి, ఇప్పుడే స్టార్ట్ అయింది. అసలు ఈ ప్రదేశం ఎక్కడుంది, దీనికి ఎలా వెళ్ళాలి, ఇది లోపల మొత్తం ఎలా ఉంటుంది, ఇలాంటి కొన్ని విషయాలతో ఈ వీడియోలో మొత్తం కవర్ చేసేస్తాం. అందుకని ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడడానికి అయితే ట్రై చేయండి. ఇప్పటి వరకు ఈ వీడియోకి లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి. మీకు ఏదైనా విషయం నచ్చినట్టు ఉంటే చివరిలో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా గంట సింబల్ని కూడా ఆన్లో పెట్టుకోండి. మేమేమైనా కొత్త వీడియోలు చేస్తే మీకైతే నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఇప్పటికే లేట్ అయిపోయింది, ఇంకా స్టార్ట్ చేద్దామా? మనం ఫైనల్గా అయితే ఇది బొజ్జన్న కొండకైతే వస్తాం ఫ్రెండ్స్. ఈ ఈ ప్లేస్ కోసం తెలుసుకోవాలంటే ఏంటంటే, ఒకప్పుడు బౌద్ధులు అయితే ఇక్కడ ధ్యానాలు అయితే చేసేవారు. ఇలాంటి ప్లేస్ మనకు ఒకటి ఉంటది, మన వైజాగ్ లో కూడా ఉంటది అనమాట. ఒకవేళ ఆ వీడియో చూడకపోతే ఇక్కడ పైన వస్తుంది, అది కూడా చూసేయండి. అది కూడా కొంచెం బాగానే ఉంటది. ఈ ప్లేస్ అయితే కొంచెం దాని మీద కొంచెం ఎక్కువగా అయితే ఉంటది. ఇది గవర్నమెంట్ ఇది పర్యవేక్షణలో అయితే ఉన్నది. అది తెలుగులో. లోపలికి వెళ్ళి చూద్దాం. ఇదైతే చాలా బాగుంటుంది. లాస్ట్ టైం వచ్చినప్పుడు చూసాం. అంటే ఇవి ఎప్పటి నుంచి ఉన్నాయో తెలియదు, ఈ కొండల మీద ఇవి ఎప్పటి నుంచి ఉన్నాయి. ఇక్కడ ఊర్లో వాళ్ళకి కూడా ఇక్కడ ఎవరికి తెలియదు ఎప్పటి నుంచి ఉన్నాయో. చాలా పాతవి ఉంటాయి ఇవి, ఎంతో పురాతనమైనవి కాబట్టి గవర్నమెంట్ అయితే వీటిని హ్యాండ్ ఓవర్ చేసుకుని ఇక్కడైతే పెట్టయితే ఉంచింది. ఇక్కడ మనం చూసుకుంటే ఇక్కడ ఎంట్రీ టికెట్ అయితే ఏమి ఉండదు. మనం ఓన్లీ ఆధార్ కార్డు ఇస్తే ఇలా అయితే మామూలుగా ఎంటర్ చేసుకుని మనకి ఎంతమంది వస్తే అంతమంది అయితే లోపల పంపించేస్తారు, అంతే. అదే ఉంటది. ఇంక లోపలికైతే వెళ్ళిపోదాం. అక్కడేవో భోజనాలు పెట్టుకుంటున్నారు. మాకు ఆకలి వేసేస్తుంది కానీ అడుగుదాం అనుకుంటే బాగోదేమో అని అడగలేదు వాళ్ళకైతే.
దున్నపోతులా ఉంటావు, అడుక్కోవడం తప్ప వేరే లేదు. I hate beggars.
అంటే ఇప్పుడు ఒక చిన్న బుర్ర పాడైపోయిన విషయం అయితే ఒకటి జరిగింది. అదేంటంటే అక్కడ ఎంట్రీ దగ్గర ఉన్న ఆయన అయితే ఈ మా దగ్గర చిన్న సెల్ఫీ స్టిక్ లాంటిది అయితే ఉంది. దాన్ని మేము మామూలుగా గింబల్ అని పిలుచుకుంటాం అనమాట. ఆ గింబల్ అయితే లోపల పట్టుకెళ్ళొద్దని అయితే అతను అన్నారు. అంటే చిన్నది లాజిక్ అర్థం కానిది ఏంటంటే, అసలు వీడియో తీసేదే ఫోన్తో తీస్తాం, అది పట్టుకెళ్ళొద్దంటే ఇంకా అదేం పెద్ద ఎఫెక్ట్ ఉండదు కదా అని అనుకున్నాం అంతే. సరేలే వాళ్ళు వద్దనేసారు కదా అనుకుని అది డిక్కీలో అయితే పెట్టేసి వస్తాం. ఇంకా మనం ఇక్కడ స్టార్టింగ్లో చూసుకుంటే చుట్టూ అయితే మనకి ఇలా చిన్న చిన్న మొక్కలు, చెట్లు, మనకి ఎంట్రన్స్ అయితే గడ్డి ఇలాగైతే చేశారనమాట. ఇంకేవో పనులు అయితే చేస్తున్నారు ఇక్కడ. ఇక్కడ మీరు చూసుకుంటే ట్రాక్టర్ ఇవన్నీ కూడా ఉన్నాయి. మామూలుగా అయితే మీరు చూసుకుంటే ఆ చివరి వరకు ఉన్నదన్నమాట. కానీ అక్కడ దాకా నడుచుకుని వెళ్తే మాకు ఓపిక చచ్చిపోద్దని మేమైతే వెళ్ళట్లేదు. ఈ ప్లేస్ అయితే కొంచెం బాగుంటది. ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళకైతే బాగుంటది. ఎందుకంటే ఇది ఎవరైనా దేనికి వస్తారంటే సాయంత్రం పూట అలాగా వాళ్ళు చూడడానికి అయితే వస్తారు, కొంచెం బాగుంటదని. మేము అసలు మా గురించి తెలుసు కదా, మాదంతా వెరైటీగా ఉంటది. మిట్ట మధ్యాహ్నం వచ్చాం, ఎండ ఎప్పుడు ఉంటుంది అప్పుడైతే కరెక్ట్గా వచ్చాం. ఎండ అయితే కరెక్ట్ కొడుతుంది మాకు బుర్రగా అయితే, దానివల్ల అయితే బుర్ర పాడైపోతుంది. అలా పైకి అయితే వెళ్ళిపోదాం మనం. మనమైతే ఆ పైకి అయితే వెళ్ళాలి. సారీ సారీ అదే ఈ పైకి అయితే వెళ్ళాలి. ఇదిగోండి మెట్లు ఇవి. ఈ మెట్లు ఎక్కి పైకి అయితే వెళ్ళిపోదాం. అంటే ఈ టైంలో వస్తే మాకు బెనిఫిట్. అదేంటంటే ఖాళీగా ఉంటది, ఎవరు ఉండరు కాబట్టి కొంచెం వీడియో తీసుకోవడానికి అయితే అవుతుంది. అందుకని మనం ఇక్కడికి ఎంటర్ అవ్వగానే మనకి ఇక్కడైతే ఒకటి కనిపిస్తుంది ఈ బోర్డు అయితే. ఈ బోర్డు అంతా నేను చదవలేను కానీ మామూలు చెప్తున్నాను చూడండి. అంటే ఇది నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్
రావట్లేదే.
అదే ఆ చట్టం మీద ఉంటదంట. శిథిల అవశ అవశేషాలు పరీక్షల చట్టం అంటే ఉంటదంట. ఆ చట్టం పేరు అయితే నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్ అంట. ఇక్కడ ఏదైనా మనం ఏదైనా ఇక్కడ ఉన్నదేమైనా పాడు చేసినా ఏదైనా చేసినా కూడా అదిగోండి ఆ లక్ష రూపాయలు అయితే మనకు ఫైన్ అయితే వేస్తారంట. అయితే మనం బుర్రలో అయితే పెట్టుకోవాలి, ఏవి గెలక్కుండా చూసుకొని అయితే వెళ్ళిపోవాలి అంతే. ఈ బోర్డు నుంచి మనకి ఇక్కడ పక్కన మెట్లు అయితే కనిపిస్తాయి. మీకు ఇది కూడా నేను చెప్పాల్సింది మామూలుగా అయితే ఏదో సరదా చెప్తున్నాను వీడియోలు ఎంత కోసం అంతే. ఇలా మనం అయితే నడుచుకుంటూ అయితే వెళ్ళిపోవాలి పైకి. మామూలుగా అయితే ఇదేం పెద్ద దూరం అయితే ఉండదు. మాది ఓవర్ యాక్షన్ చూసి మీరు ఏటో అనుకోకండి. అంటే అక్కడికి వెళ్ళేసి వచ్చాం అన్నాం కదా, కొంచెం అందుకే చిన్నది ఓపిక అయితే చచ్చిపోయింది. ఇదిగోండి ఇలా పైకి అయితే వెళ్తున్నాం. ఇక్కడ ఏంటంటే కొంతమంది అది మెట్లకు కూడా బొట్లు పెట్టి మామూలుగా అయితే వెళ్ళారు అంతే. ఇదైతే చాలా బాగుంటుంది. మరి మీరు ఎన్ని వీడియోలు చూసారో మాకు తెలియదు కానీ దీనికోసం అంటే మన ఛానల్లో కూడా ఒక వీడియో ఉండాలనే ఉద్దేశంతో మనం అయితే వీడియో తీస్తున్నాం. ఎవరు తీయలేదని కాదు, చాలామంది ఇప్పటికొచ్చి దీన్ని కవర్ అయితే చేస్తారనమాట.
అంటే ఎక్కువ ఎండ వల్ల మీకు బ్రైట్నెస్ కొంచెం కొడుతూ ఉంటుంది, అదైతే కొంచెం అర్థం చేసుకోండి. మేము వచ్చింది మిట్ట మధ్యాహ్నం వచ్చాం, ఎండ ఎప్పుడు ఉంటుందో చూసుకొని వచ్చినట్టు వచ్చాం మేమైతే. ఇదిగోండి ఫైనల్గా పైకి అయితే ఎలాగోలాగ ఎక్కేసాం అనమాట. ఇదిగోండి ఇదే ఈ కొండల్లో మనకు దొరికిన ఒక అద్భుతం లాగా చెప్పుకోవచ్చు. ఇదిగోండి మనం ఫైనల్గా అయితే పైకి అయితే వస్తాం. మెట్లు ఎక్కినప్పుడు కొద్దిగా ఓవర్ యాక్టింగ్ చేసాం కానీ అంత పైన ఉండదు, మామూలుగా వచ్చేయచ్చు. మామూలుగా అయితే ఎవరైనా సాయంత్రం అప్పుడు ఆ టైంలో వస్తారు, మేము చూడండి మధ్యాహ్నం వచ్చాం, ఎండ అయితే గట్టిగా కొడుతుంది. మన ఈ ప్లేస్ని చూసుకుంటే అసలు చాలా బాగుంటుంది ఈ ప్లేస్ అయితే. మీరు నాకు తెలిసి అంటే బుద్ధుడికి సంబంధించి ఆయనకి చాలా రకాల ప్లేస్లు అయితే ఉన్నాయి, దాంట్లో ఇది కూడా ఒకటి మన వైజాగ్లో అయితే. మనం చూసుకుంటే బుద్ధుడికి ఒక ప్రత్యేకమైన స్నా స్థానం అయితే ఉంటుంది అన్నమాట. అదేంటంటే ఆయన దేవుడు కాదు, అలాగని మరి ఆయన ఒక శక్తిలాగా అయితే కొంతమంది భావిస్తారు. ఆయన అయితే ఒక దేవుడిలాగే అందరూ చూస్తారన్నమాట. ఒక రకంగా ఇది బుద్ధుడికి సంబంధించిన ఒక టెంపుల్ అయితే అనుకోవచ్చు మనం. అంటే మనం బుద్ధుడి కోసం ఆయన కోసం మాట్లాడుకోవాలనుకుంటే ఆయన ఒక దేవుడు కాదు, అలాగని ఒక మనిషి కాదనమాట. ఆయన చాలామంది ఆయన ఒక శక్తిలాగైతే భావిస్తారు. ఆయన నమ్ముకొని అయితే చాలామంది అంటే పూజలు చేయకపోవడం పక్కన పెడితే ఒక ధ్యానం అయితే చేస్తారన్నమాట. దానికి సంబంధించిన ప్లేస్ ఇది. మరి ఇది ఏంటో మాకు తెలీదు, ఒకవేళ మీకు తెలిస్తే చెప్పండి. అంటే ఈ ప్లేస్ అయితే చాలా బాగుంది, కింద వరకు బాగానే చూసుకున్నారు, కానీ ఈ పైన కొంచెం ఏదైనా చిన్నది డెవలప్మెంట్ చేసింటే బాగుంది అనిపిస్తుంది. ఇక్కడ ప్రతిదీ కొంచెం నీట్గా ఉంచితే ఇక్కడ వచ్చే వాళ్ళు కూడా ఇంకా చూసి ఇంకా ఎక్కువ జనాలు అయితే పెరుగుతారు కాబట్టి మేమైతే అనుకుంటున్నాం. ఆ లోపలికి వెళ్ళిపోదాం, లోపల ఇంకా ఏదో చిన్నగా ఉంది. అంటే లోపల ఏదో ఉందా అనుకున్నాం కానీ లోపల అయితే ఏం లేదు. మనం చూడాల్సింది అయితే ఇదే, బుద్ధుడికి సంబంధించింది. మరి వాళ్ళైతే దీన్నే దేవుళ్ళలాగైతే భావిస్తారు అనుకుంటాను, అందుకని ఇలాగైతే దీనికైతే పూజ చేసుకుంటారు అనమాట. పైకి అయితే వెళ్ళిపోదాం, అటువైపు కూడా మనకి చాలా బాగుంటుంది. పైన ఒక చిన్న గార్డెన్ లాగా అయితే ఉంటుంది.
అంటే మీరు ఇక్కడ చూసుకుంటే ఇక్కడ మీకు కనిపిస్తుంది ఏటైతే ఉందో ఈ శిలలు ఇవన్నీ ఇవన్నీ ఇప్పుడు చెక్కినవైతే కాదు. ఒకప్పుడు వాళ్ళే ఈ బుద్ధుడి కోసం అయితే ఆయన కోసం ఇవన్నీ కట్టించారనమాట. అంటే ఈ ప్లేస్ అనేది ఆయనకు ఒక దేవాలయం లాంటిది. మరి మాకు తెలిసి ఈ కొండనే ఇది మొత్తంగా చెక్కేశారనమాట. ఇదైతే చాలా బాగుంది. మామూలుగా అయితే ఇది వేరే సైడ్ ఎక్కడ ఉంటే వాళ్ళు చాలా ఫేమస్ చేసేస్తారు. మన సైడ్ ఉంది కాబట్టి అంత ఫేమస్ అయితే అవ్వలేదు. అంటే చాలా మంది తెలుసు కానీ అంతగా ఎవరో ఏదో మామూలు పార్క్ వచ్చినట్టు వస్తారు తప్ప పెద్దగా ఎవరైతే అంతగా రారు. ఈ పైకి అయితే చాలా మంది చెప్పులు వేసుకుని అయితే వెళ్ళిపోతారు. మేమైతే వెళ్ళట్లేదు, ఎందుకంటే మరి ఆయన్ని కూడా ఒక దేవుడిలా మనం చూసినప్పుడు ఇంకా పైకి అయితే అలా చెప్పులు వేసుకుని అయితే వెళ్ళకూడదని వెళ్ళట్లేదు. అంటే మీరు ఇవన్నీ చూసుకుంటే ఇది మొత్తం ఒక కొండనే కొండనే ఇలా చెక్కారనమాట. మన వాళ్ళు అయితే ఈ మెట్లు అయితే వేసారు పైకి ఎక్కడానికి. మరి ఒకప్పుడు ఇది బాగానే ఉండేదేమో, తర్వాత తర్వాత మరి ఏమైందో తెలీదు. కాలం గడిచే కొద్దీ ఈ రాజులు ఇవన్నీ ఉంటారు కదా, యుద్ధాలు ఇవన్నీ జరుగుతాయి కదా, వాటిలో దీన్ని కొద్ది కొద్దిగా ఇరగ్గొట్టేసినట్టు మరి దేనికో చేసినట్టు ఉన్నారు. ఇది మామూలుగా అయితే ఇరిగిపోవు ఈ కొండ కొండరాలు కొద్దిగా గట్టిగా ఉంటాయి కదా, ఇవైతే ఇరగవు, వాళ్ళే ఇరగ్గొట్టేసి చేసి ఉంటారు. మీరు ఇలా పైకి వచ్చేస్తే ఇక్కడ మనకి మీరు కింద అయితే చూసారా ఒక చిన్న స్తూపంలాగా అయితే ఉన్నది కదా. ఇలా మనం లోపలికి ఇటు వచ్చేయండి. ఇదిగోండి మనం లోపల చూసుకుంటే అంటే బుద్ధుడిలా కనిపించే అదే బుద్ధుడిలా కనిపించే అంటున్నాను అయితే ఆయన శిల్పాలు అయితే ఇక్కడ చెక్కారనమాట. మరి వీళ్ళెవరో మనకు తెలియదు, వాళ్ళ పేర్లు ఏమో నాకు తెలియదు. ఇక్కడ కూడా ఏవో రెండు శిల్పాలు అయితే ఉన్నాయి కానీ అవి కొద్దిగా విరిగిపోయినట్టు ఉన్నాయి. ఇటువైపు కూడా సేమ్ మనకి మరి బుద్ధుడిని పెట్టి పక్కన కూడా రెండు పెట్టారు, మరి వాళ్ళు ఎవరో కూడా తెలియట్లేదు. మీకు ఒకవేళ తెలిస్తే కమెంట్ అయితే చేయండి. ఇటువైపు కూడా సేమ్. అంటే ఇన్ని విగ్రహాలు ఎందుకు చెక్కారో అర్థం కావట్లేదు. అంటే ఒక దగ్గర ఎన్ని ఎందుకు చెక్కారో మాకు తెలియట్లేదు. సేమ్ ఈ లోపల చూసుకుంటే మనకి ఇంకొంచెం పెద్ద ఆకారంలో అయితే ఇక్కడ శిల అయితే ఉన్నదన్నమాట. మీరు ఇక్కడ చూడాల్సింది ఏంటంటే ఇదంతా ఒక కొండనే ఇలా చెక్కేశారనమాట. అది ఒకటైతే కొంచెం బాగా చూడండి.
ఇవి చూసుకుంటే మనం మాట్లాడుతుంటే ఒక చిన్న వైబ్రేషన్ అయితే వస్తుంది. ఇది మొత్తం లోపల ఒక చిన్న గుహలా ఉండడం వల్ల అనుకుంటాను. మన అటుపక్క ఒకసారి తిరిగితే అక్కడ చూడండి లొకేషన్ అయితే చాలా బాగుంటుంది. పొలాలన్నీ మనకు కనిపిస్తూ అయితే ఉంటాయి. మామూలు సాయంత్రం అయితే బాగుండు, మేము మిట్ట మధ్యాహ్నం వస్తే ఇలాగే ఉంటుంది. ఎండ వల్ల మీకు సరిగ్గా కనిపించకపోవచ్చు కొన్ని కొన్ని. మామూలుగా ఇలా పైకి వచ్చినప్పుడు చాలామంది పైనుంచి అయితే వెళ్ళిపోదాం చూస్తారు. అసలు అలాగే అయితే వెళ్ళకండి, ఎందుకంటే ఇవన్నీ కొండరాలు కాబట్టి తగిలిందంటే మనం ఇంకా డెడ్ అయిపోతాం ఇక్కడే. ఈ పైకి అయితే వెళ్ళకండి, మళ్ళీ కావాలంటే ఇలా చుట్టూ తిరిగి అయితే వెళ్ళిపోండి, అదే బెస్ట్. ఈ పైకి చాలామంది ఎక్కడానికి చూస్తారు, చాలామంది వెళ్తారు కూడా. అలాగైతే అసలు వెళ్ళొద్దు, అలాంటివి చేయొద్దు. మళ్ళీ ఇలా చుట్టూ తిరిగి మనకి బ్యాక్ సైడ్ నుంచి ఒక దారి అయితే ఉంటుంది, ఆ దారిలోంచి అయితే వెళ్ళిపోవచ్చు, మెట్లు ఉంటాయి అటు. చూసుకుంటే ఫ్రెండ్స్ ఇక్కడ మనం చూసుకుంటే ఇక్కడ చాలా రకాల శిలలు అయితే ఉన్నాయి. కొన్ని లోపల కూడా ఏదో ఉంది, అయితే మరి నాకు కూడా తెలియదు ఏంటో. మీకు ఒకవేళ తెలిస్తే కమెంట్ అయితే చెయ్యండి. ఏదో వెరైటీగా అయితే ఉన్నది.
ఈడెవడ బీడా పొలంలో దిష్టి బొమ్మ గుడ్డలేసినట్టున్నాడా?
ఆ బొక్క నువ్వు పెద్ద అందంగా ఉన్నావులే, నువ్వు నేను మాట్లాడుకోవాలి అందం గురించి.
హైట్రో.
బొక్క.
పైకి అయితే వెళ్ళిపోదాం మనం. ఆ పైకి అయితే వెళ్ళిపోయి ఆ పైన కూడా కొంచెం బాగుంటుంది చూడడానికి, అవి కూడా చూసేద్దాం. దీని లాస్ట్ వీడియో ఒకటి ఉంటుంది. మేము ముందైతే ఇది చిన్ చింతామణి వినాయక టెంపుల్కి అయితే వెళ్ళాం అనమాట. అది కూడా ఒకసారి చూడండి, పైన ఇస్తున్నాం. దీని ముందు అక్కడికి వెళ్ళి మళ్ళీ ఇక్కడికైతే వచ్చాం అనమాట. ఈ రెండు ఒకసారి వీడియో కవర్ చేసేద్దామని ఇక్కడికైతే వస్తాం. ఏదో బాగుంటుందని వస్తాం ఫ్రెండ్స్, కాకపోతే మధ్యాహ్నం కదా సరదా తీరిపోతుంది. వీళ్ళంతా ఎలాగో వస్తారు మరి ఏంటో తెలియట్లేదు, మరి వీళ్ళకి అంత సరదాగా ఉంది. ముందు పైన అయితే ఇలాగైతే ఉంటుంది. మరి మాకు తెలిసి ఒకప్పుడు బాగానే ఉండి ఉండేది, ఇప్పుడే మరి ఇలాగ అనుకుంటున్నాను. అది ఇంకా.
మనం ఇగోండి ఈ ప్లేసులు ఏవైతే ఉన్నాయో ఇది ఇంకోండి అక్కడ అవన్నీ చూసుకుంటే చూడండి, ఎక్కడ ఒకటి అవన్నీ మనకు కనిపిస్తున్నాయి కదా. ఇవన్నీ ఏంటంటే ఇక్కడ ఉంటారు కదా, అంటే బుద్ధుడిని నమ్ముకున్న వాళ్ళు అయితే ఉంటారు కదా, వాళ్ళు ధ్యానం చేసుకోవడానికి ప్లేసులు అనమాట. ఆ పైన కూడా అవే ఉంటాయి అనుకుంటాను, ఇప్పుడైతే లేవు అనుకుంటాను, తీసినట్టు ఉన్నారు. మన ఈ ప్లేస్ కోసం తెలుసుకోవాలనుకుంటే ఇదైతే కొంతమంది రాజులు కట్టించారని కూడా అంటున్నారు. మరి ఎంతవరకు నిజమో అబద్ధమో మనకైతే తెలియదు, ఎందుకంటే ఇది ఎప్పటి నుంచి ఉందో తెలియదు కాబట్టి. ఇది తవ్వకాల్లో అయితే ఈ బయట అయితే పడిందంట ఈ కొండల్లో, అంటే ఇదంతా మొత్తం కవర్ అయిపోయి ఉండేదంట. ఇది మామూలు తవ్వకాల్లో బయట పడితే ఈ ప్లేస్ని అయితే కొంచెం బాగా చేసి ఇక్కడ ఇవన్నీ చిన్న చిన్నగా అయితే గవర్నమెంట్ అయితే చూసుకుంటుంది. అదే ఇక్కడ అయితే అంటే మేము ఒక థియరీ ఏంటనుకుంటున్నాం అంటే ఇది రాజులు కట్టించలేదేమో అని అనుకుంటున్నాం. ఎందుకంటే మనకు ఆ కాలంలో బుద్ధుడిని నమ్మే అంత రాజులు ఎవరు లేరు అనుకుంటున్నాం. మాకు తెలిసి కొంతమంది బుద్ధుడిని ఎవరైతే నమ్ముకుంటారో కొంతమంది వాళ్ళందరూ కలిసి ఈ బుద్ధుడి కోసం అయితే దేవాలయాన్ని కట్టించారు అనుకుంటున్నాం. రాజులు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే దీన్ని కొద్ది కొద్దిగా ఎరగొట్టడమే జరిగిందేమో మరి ఆ యుద్ధాల్లో ఇది ఏంట్లోనో. అంటే ఈ ప్లేస్ అంతా ఇలా విస్తరించింది, కానీ ఇదొక్క ఈ టెంపుల్ని బుద్ధుడి టెంపుల్ అయితే అనుకుంటున్నారో ఈ ప్లేస్ అయితే ఇలాగే ఉంచుతారు, అదే మంచిది మనం చెప్పుకోవడానికి అయితే. అటువైపు వెళ్ళటానికి అయితే అక్కడ ఏమి ఉండదు మామూలుగా, జస్ట్ ఇది ఎలాగైతే ఉందో అలాగే ఉంటది. ఇది ధ్యానం చేసుకునే ప్లేస్ అన్నమాట అంతే, ఇది ఇంకేం ఉండదు. మనం ఇలా తిరిగి మళ్ళీ కిందకి వెళ్ళిపోవడమే. ఫ్రెండ్స్ అటుపక్క ఏదో ఉందని ఆడైతే తీసుకెళ్తుండో, మాకు కూడా ఏటో తెలియదు. ఇలాగ ఇలాగ అంటున్నాడు, మరి ఏంటో అర్థం అవ్వట్లేదు. ఉండు అక్కడ ఏదో ఉందట, ఏటుందరా వేప చెట్ల కిందకి వెళ్ళిపోయి దార, ఇది కిందకి వెళ్ళిపోయి దార అంట. ఇది చెప్పడానికి ఎందుకు ఇలాగా మనం అలాగొచ్చి ఇలాగైతే వెళ్ళిపోవచ్చు, కానీ ఇలా వెళ్ళడానికి ప్లేస్ ఉందో లేదో తెలియదు ఇది చెప్తున్నాడు. కానీ ఇదిగోండి ప్లేస్ అయితే ఉంది, మనం ఇలా వెళ్ళిపోవచ్చు బయటకైతే. ఒకవేళ మీరు ఇలా వచ్చి ఈ వెనకాలకు వచ్చినట్టయితే ఇలా కింద దిగిపోతే మనం ఆ ఎంట్రన్స్ దగ్గరలోకి అయితే వెళ్ళిపోతాం.
ఫ్రెండ్స్ ఏవో కాయలు దొరికి ఆడిచ్చాడు, నాకు కూడా తెలియదు ఏటో. తింటే ఇది వెరైటీ ఉంది, ఎందుకులే తినలేదు, పారేస్తున్నాను.
ఇది ఫ్రెండ్స్ చూసారు కదా, మీకైతే ఈ ప్లేస్ అయితే నచ్చింది అనుకుంటున్నాను. అంటే ఇది కొంచెం వైజాగ్ వాళ్ళకి అయితే కొంచెం దూరంగానే ఉంటుంది. ఇది కరెక్ట్గా ఎక్కడంటే మేము కరెక్ట్గా చెప్పలేం కాబట్టి డిస్క్రిప్షన్లో ఇంకా పిన్నెడ్ కామెంట్లో లింక్ అయితే ఇచ్చాం, లొకేషన్ లింక్ అయితే. మీరు ఏంటంటే మన అనకాపల్లి నుంచి సబ్బవరం పెందుర్తి వెళ్ళే రోడ్డు అయితే ఉంటుంది కదా, ఆ రోడ్లో మనం వెళ్తుంటే లెఫ్ట్ సైడ్లో మనకు కనిపిస్తుంది అనమాట. బ్రిడ్జ్ వస్తుంది, ఆ బ్రిడ్జ్ ఇలా దాటగానే మనకు లెఫ్ట్ సైడ్లో అయితే కనిపిస్తుంది వెళ్ళే దారి అయితే. అక్కడ మీకు పెద్ద ఆర్చ్ కూడా ఉంటుంది, చూసి అయితే మీరు పెద్ద దూరం ఏం కాదు, కొద్ది ముందుకు వస్తే ఇదైతే కనిపిస్తుంది అనమాట. అదే వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాం. ఒకవేళ మీ వీడియో మీకు నచ్చినట్టయితే మన ఇప్పుడు దాకా ఇలా వీడియో లైక్ చేయకపోతే ఒక లైక్ అయితే చేసుకోండి. ఇంకా ఏదైనా మీకు నచ్చిన విషయం దీంట్లో ఏదైనా ఉంటే మీరేం పంచుకోవాలనుకుంటే మాకు కమెంట్స్ రూపంలో అయితే అదైతే చెప్పండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్ ఇంకా వెళ్ళి చూడండి, చాలా వీడియోలు అయితే ఉంటాయి, మీకు అవైతే నచ్చుతాయని అనుకుంటున్నాం. మళ్ళీ ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాం. అప్పటిదాకా the hodophile ఈగలు ఒకటి friends two thousand two stay tune.